286వ నామము వర్ణాశ్రమ విధాయిని. ఓం వర్ణాశ్రమ విధాయిన్యై నమః. వర్ణాశ్రమ విధాయిని అంటే బ్రాహ్మణ మొదలగు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణములని ఉన్నాయి. తర్వాత బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస ఆశ్రమములు ఉన్నాయి. వీటన్నిటి స్వరూపము అమ్మే. వీటన్నిటినీ నిర్మించింది అమ్మనే. ఇక్కడ భగవద్గీతలో ఇక్కడ పుట్టుకతో వర్ణాలు లేవు, గుణాలను బట్టి వర్ణాలని విభజించారు అని కృష్ణ పరమాత్మ చెప్తాడు.
చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః.
చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ
గుణకర్మ విభాగ శః.
విభాగశః అని పరమాత్మ చెప్పాడు. ఎందుకంటే పుట్టుకతో ఎవరూ బ్రాహ్మణుడు కాదు, పుట్టుకతో ఎవరు ఈ వర్ణము ఆ వర్ణము అని కాదు. ఎందుకంటే మనమేమనుకుంటామంటే ఆ వర్ణము వాళ్ళకి పుట్టిన వాళ్ళు అట్లా ఆ వర్ణం ఆ వర్ణం అని అలా వర్ణాలు మనకి నిలిచిపోయినాయి. పరమాత్మ చెప్పింది ఏంటంటే పుట్టుకతో ఏ వర్ణము లేదు, ఆ గుణాలని బట్టి ఆ జ్ఞానాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ యొక్క చేసేటువంటి పనులను బట్టి వాళ్ళ యొక్క ఆశ్రమ ధర్మాలు కానీ వర్ణాలు కానీ ఏర్పడ్డాయి అని కృష్ణ పరమాత్మ చెప్పాడు. అట్లాగే వీటన్నిటినీ అమ్మ నిర్మించింది. మానవుల ధర్మ మార్గాన్ని తెలుపటానికే, మానవులకి ధర్మ మార్గాన్ని తెలపటానికే తల్లి ఆజ్ఞారూపములైనటువంటి వేదాల్ని కలిగి ఉన్నది. వేదస్వరూపిణి అయ్యింది అమ్మ. కర్మల్ని బోధించింది. కర్మయోగము, కర్మ సన్యాస యోగము కృష్ణ పరమాత్మ మనకి భగవద్గీతలో బోధించినట్లే అమ్మ ఈ వేదాలు స్వరూపము అమ్మే. ఆ వేదాల ద్వారా కర్మల్ని ధర్మాల్ని బోధించింది అమ్మే. దాన్ని ఆ కర్మల్ని బోధించింది కర్మకాండ, బ్రహ్మాన్ని బోధించింది జ్ఞానకాండ అని దానికి బ్రహ్మ స్వరూపాన్ని బోధించింది జ్ఞానకాండ లేకపోతే బ్రహ్మకాండ అంటారు. వర్ణాశ్రమాలు మనుషుల యొక్క కల్పితాలు కావని ఇక్కడ చెప్తున్నారు. అంటే ధ్యానము, కర్మయోగము, భక్తి, జ్ఞానము వీటి చేతే భగవంతుణ్ణి పొందగలము. దేనికి? ధ్యానము వల్ల, కర్మయోగము వల్ల, భక్తి వల్ల, జ్ఞానము చేత భగవంతుణ్ణి పొందగలము. కర్మల్ని నిష్కామంగా ఎప్పుడు ఎలా చేయాలి? కృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు? ఈశ్వరార్పణ బుద్ధితో చెయ్యటమే కర్మయోగము. కర్మయోగం ఎట్లా అయిందంటే ఎప్పుడైతే భగవంతునికి అర్పించామో అది కర్మయోగంగా మారింది. ఎప్పుడైతే నిష్కామంగా చేశామో కర్మ సన్యాస యోగమైంది. వేదశాస్త్రాల్లో తెలిపినటువంటి యజ్ఞము మొదలైనటువంటి ధర్మాలు, ఆ ధర్మాలు దేనివల్ల తెలుస్తున్నాయి? వేదాల వల్ల. మనకి వేదాల్లో ఉన్నాయి అన్ని ధర్మాలు. ఆ ధర్మాలన్నీ మనకి ఆ వేదాల ద్వారా మనకి తెలియజేస్తున్నారు. వేదాలు రక్షణకి మరి బ్రాహ్మణాది వర్ణాల్ని సృష్టించబడినవి. బ్రహ్మ జ్ఞానము కలిగిన వాడు బ్రాహ్మణుడు అని ఇక్కడ పరమాత్మ చెప్పాడు. బ్రహ్మజ్ఞానము ఎవరికి కలుగుతుందో వాళ్ళే బ్రాహ్మణుడు అని అక్కడ చెప్పాడు. అందుకే వర్ణముతో పుట్టుకతో వర్ణాలు కాదు, ఇవి భుజబలము ఎవరికి ఉంటుందో వాళ్ళు క్షత్రియులు. మరి ఈ పోషణ భారము, పోషణ కర్తవ్యము ఎవరు చక్కగా చెయ్యగలరో వాళ్ళు వైశ్యులు. శారీరకమైనటువంటి శ్రమ, సేవ భావము, ఆ శారీరకమైనటువంటి సేవ చేసేటువంటి నైపుణ్యము ఎవరికి ఉంటుందో వాళ్ళని శూద్రులు అన్నారు. అవే మనలో నాలుగు వర్ణాలు మనకి మనలోనే చెప్పారు. ప్రతిదీ మనం తెలుసుకున్నవన్నీ కూడా మనలోనే ఉన్నవి అని మనకి చెప్తున్నారు కదా. అలాగే తల వరకు బ్రాహ్మణులు, భుజాలు క్షత్రియులు. భుజబలం ఉండాలి కదా క్షత్రియులకి రాజ్యాన్ని రక్షించుకోవడానికి. మరి ఉదరము వైశ్యులు, కింద కాళ్ళు శూద్రులు. అంటే ఈ వీటిలో ఏది లేకపోతే మనకి బాగుంటుంది, మన జీవితం బాగా నడుస్తుంది.
ఏది లేకపోయినా బాగోదు.
అందుకని అందరూ ఏది తీసేయవలసింది కాదు, ఎవరిని తీసేయక్కర్లేదు. అందుకే మన శరీరంలో చూపించాడు పరమాత్మ. అప్పుడు కాళ్ళు శూద్రులంటే ఈ శరీర భారాన్ని కాళ్ళు మోస్తాయి, ఈ శరీరాన్ని కాళ్ళ ద్వారానే కాళ్ళే మోస్తాయి, నడిపిస్తాయి. అందుకని అది సేవాభావము కిందక చెప్పారు. ఉదరము పోషణ అంతా ఉదర భాగంలోనే మనకి ఆహారం అంతా వెళ్ళేది అంతా అక్కడికే వెళ్తుంది. అక్కడ జీర్ణక్రియ జరగాలి, బాగా ఉంటేనే అక్కడ శరీరం అంతా కూడా వ్యాపిస్తుంది. ఆ రక్తము రక్తముగా మారినటువంటిది. అలా ఆరోగ్యం శరీరం అంతా బాగుండాలి అంటే ఉదర పోషణ బాగా ఉండాలి. మరి మనకి రక్షణగా ఉండాలి అంటే భుజబలం ఉంటేనే మనల్ని మనము రక్షించుకోగలము. రక్షించుకోలేనటువంటి వాళ్ళని రక్షించగలిగేటువంటి శక్తి కూడా భుజాల్లోనే ఉంటుంది. మరి ఇవన్నీ ఎలా చెయ్యాలి, ఎలా నడవాలి అని తెలియజేసేటువంటి జ్ఞానము, ధర్మాల్ని అన్నిటినీ తెలియజేసేటువంటి తెలివి ఎక్కడుందంటే ఈ శరీరం అంతా ఇది నడవాలి, ఇలా ఇలా నడవాలి, ఇలా ఒక్కొక్క అణువుని నడిపించేటువంటి శక్తి తలలో ఉంది. అదే జ్ఞానము. ఆ తలలో ఉన్నటువంటి ఆ జ్ఞానము లేకపోతే ఈ శరీరం మొత్తం దేనికి ఏమీ చెయ్యలేదు, ఏమీ తెలియదు. అలా ఏది లేకపోయినా మనిషి మనిషిగా మనలేడు. అందుకని బయట చెప్పే అన్నీ కూడా మనలో అన్నీ చూపిస్తున్నాడు. మనం తెలుసుకోవాలి కానీ మన శరీరము ఒక చిన్న విశ్వము. విశ్వములో ఉన్నాయి అన్నీ కూడా మన శరీరంలో ఉన్నాయి అని మనకు చెప్తున్నారు. కాకపోతే మనకి తెలియచ్చు, తెలియకపోవచ్చు. అది ఏ రూపంలో ఎక్కడ ఎలా ఉంది అనేది మనకు తెలియకపోయినా ఈ విశ్వంలో ఉన్నటువంటి ప్రతిదీ మన శరీరంలో ఉన్నాయి. ఇంకా రేపు చెప్పుకుందాము. అలా ఆ బ్రహ్మకీట జనని అయినటువంటి అమ్మని, వర్ణాశ్రమ విధాయిని అయినటువంటి అమ్మని మనము ప్రార్థిద్దాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వే జనా సుఖినో.